ప్రముఖ కథా రచయిత, ప్రణయహంపి నవల రచయిత శ్రీ మారుతి పౌరోహితం గారి కథానిక ఊరి మర్లు. ఊరి మర్లు సంకలనంలో నుంచి పాఠకుల కోసం. ఫోన్ ఎత్తుతా చెప్పురా ఈరన్నా అంటి. సా యాడుండావు అనే. కర్నూల్లా ఇంట్లో ఉండాను చెప్పురా. సా తమ్మలెంకటేసు తీరిపాయ. ఎప్పుడు అంటే తత్తర పడుకుంటా. ఈ పొద్దు యాగజామున నాలుగున్నర గంటలకంట సా. అవునా, అనుకున్నంత అయి కదప్ప. ఆయప్ప పెండ్లాంకి చెప్పి పంపించుండారా అంటే. వాళ్ళు మన ఊర్లోనే ఉండారు. నాలుగైదు దినాలు అవుతుంది వచ్చి. మనిషి అపూటం పాలమారిండు కదా, చూసేకొచ్చిండ్రి. ఇంక మనిషి ధ్యాసలో లేడని ఈడే ఉండ్రి. మన్నెప్పుడు చేస్తారంట? ఇంకా వచ్చేటోళ్ళు ఎవరు లేరు కదా సార్. మన్ను చేసేకి రెడీ చేస్తుండారు. తమ్ములెంకటేసి ఇంటికాటికి పోయింటి. ఊర్లో మంది ఎప్పంటే సామికి చాలా మరలు కదా, ఒకసారి సామికి ఫోన్ చేయి వస్తాడేమో అండ్రి. దానికే ఫోన్ చేస్తే రానులే ఈరి, నా అప్పుని చూసి తట్టుకోలేను, కావలిస్తే దినం నాడు వస్తానులే ఈరిగా అనుకుంటా. మన్ను చేసే దుడ్లు ఏమన్నా అవసరమేమో కనుక్కోరా అంటే. నీకు ఫోన్ చేసేకి ముందు వెంకటేష్ పెండ్లామని అడిగితే ఆయమ్మ మన్ను ఖర్చులకు ఉండావులే అయ్యా వద్దు అనే అనే ఈరన్న. సర్లే దినం నాడు చూద్దాంలే, మధ్యలో నన్ను ఊరికొస్తానులే అప్పుడు చూద్దామంటే. సర్లే సా ఉంటాను. సరే ఫోన్ కట్ చేస్తే మనసు అదో రకంగా అయిపోయా. కాళ్ళు చేతులు ఆడలే. సోఫాలో కూలబడిపోతే వాకిట్లో నుంచి ఎండ సోఫా మీద ప పడుకున్న నా మకం మీద పడతా సురుక్కుమనిపిస్తూ ఉంది. టైం పది అయ్యేదే. పిల్లలు బడికి పోయేరా, నా పెండ్లాం కూడా బడికి పోయేదే. ఇంట్లో ఎవరూ లేరు. మనసంతా ఎట్లెట్లో అయిపోయా. బయట ఎవరో రైతు తను పండించిన జొన్నల్ని ట్రాలీ ఆటోలో వేసుకొని జొన్నలమ్మో రాయచూరు జొన్నలు అని కేక పెడుతుండాడు. ఈ మధ్య దళారులకి భయపడి పాపం రైతులే ట్రాలీ ఆటోలు తీసుకొని ఉల్లిగడ్డలు, జొన్నలు, బొప్పాయి పండ్లు, కలింగర పండ్లు వేసుకొని ఇల్లు తిరుగుతా అమ్ముతా ఉండారు. ఆ రైతు కేకకి మళ్ళా తమ్ముడు వెంకటేష్ గుర్తుకొచ్చా. సోఫాలో అట్లా కండ్లు మూసుకొని జాగిర్లు పడితే కండ్లు మూసుకుంటే తమ్ముడు వెంకటేష్ మకమే కనపడతా ఉంది. పోయిన నెల ఊర్లో ఉరిసికిపోయింటే నాతో కలిసి నన్ను సచ్చేంత వరకు నా చెయ్యి ఇడిసొద్దప్ప అన్న వెంకటేష్ మాటలే గుర్తుకొత్తుండాయి. ఈ మనిషి నా చెయ్యి ఇడిచిపెట్టి పాయ కదప్ప అనుకుంటా ఉంటే కండ్లల్లో నీళ్ళొచ్చా. తమ్ముడు వెంకటేష్ జ్ఞాపకాలు అన్నీ గుర్తుకు రాబట్టా. నన్ను ఐదో తరగతి చదువుతూ ఉన్నప్పుడు తమ్ముడు వెంకటేష్కి అప్పటికి పంతొమ్మిది లేదా ఇరవై ఏండ్లు ఉంటాయి. తమ్మలమ్మరప్ప రాంగ్ రామలింగమ్మలకి ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ ఉండ్రి. బిడ్డ అంబమ్మని గంజిళ్ళకి ఇచ్చిండ్రి. ఇద్దరు కొడుకుల్లో పెద్ద ఆయప్ప పేరు మల్లేసు, చిన్నోడే వెంకటేశు.
జాలవాడ నుంచి తమ్మల భీమన్న బిడ్డ ఈరమ్మని తన కొడుకు వెంకటేష్కి చేసుకుని అమరప్ప. గిడ్డాయి స్వామి గుళ్ళో మా ఊరు తమ్ములోళ్ళు కసువు ఊడ్చేది, మా నాయన పూజకి పోతే పూజా సామాను తోమిచ్చేది, పూలు కట్టేది, పెండ్లిండ్లకి బాసింగాలు కట్టించేది, ఊర్లో తమలపాకులు అమ్మేది, ఎవరన్నా ఆకు పూజ చేపిస్తే ఆకుల ఆకుల చట్టానికి ఎక్కిచ్చేది చేస్తుండ్రి. మా ఊరు తమ్ములోళ్ళు గిడ్డయ్య గుడికి ఈ పనులు చేస్తున్నందుకు నాలుగు ఎకరాల మాన్యం ఇచ్చిండ్రి. రెండు ఎకరాలు వెంకటేష్ భాగానికి, రెండు ఎకరాలు మల్లేష్ భాగానికి వచ్చిండే. ఒకేడు వెంకటేశు ఒకేడు మల్లేసు గుడిలో పని చేస్తుండ్రి. మా రాయలసీమ జిల్లాల్లో తమ్ములోళ్ళు ఆడాడా ఉండారు. నంద్యాలకెళ్ళి జందెం వేసుకొని బాపనోళ్ళ మాదిరి మంత్రాలు చదువుకుంటా గుడిలో పూజారులాగా చేస్తుండారు. కానీ మా పశ్చిమం తుక్కు గొంతులో లింగం వేసుకొని గుడిలో బాపనాయి చేయి కింద ఉంటారు. పూజ చేపించిన వాళ్ళు రూపాయో రెండు రూపాయలో ఇస్తే తీసుకుంటారు. దేవుని మాన్యం సాగు చేసుకుంటారు. గుడిలో డోలు కూడా వాయిస్తారు. మా ఊరు తమ్ముళ్ళు డోలు వాయించుకుంటా సంక్రాంతి బిచ్చానికి కూడా వస్తుండ్రి. గుడిలో మా నాయన వీళ్ళని లోపల గుళ్ళోకి రానిస్తా లేకుండే కొంచెం తక్కువగా చూస్తుండే. అయితే మా నాయన కూడా తలా పాపం తిల్లా పిడికడు అన్నట్ల తనకి పెండ్లిండ్ల సీజన్లు దక్షిణలు బాగా వస్తే దాంట్లో కొంచెం వీళ్ళకి ఇస్తుండే. బాపనోళ్ళకే కాకుండా తమ్ముళ్ళకి కూడా బియ్యం బ్యాళ్ళు ఇయ్యల్లా అని ఇప్పిస్తుండే. మా నాయన వీళ్ళని బాగా చూసుకుంటుండే కాబట్టి తక్కువ చూసినా పట్టించుకోకుంటుండ్రి. కానీ వీళ్ళకి ఊర్లో సామోళ్ళని బాగా మర్యాదిస్తుండ్రి. బయటి మర్యాద కోసం గుడిలో తక్కువగా చూడబడటాన్ని భరిస్తుండ్రి. బయట అందరూ సామోళ్ళని ఇచ్చే మర్యాదే వీళ్ళ కొంపు ముంచుతాండే. ఆ నాలుగెకరాల్లో పంటే పంటతో కుటుంబం ఏం గడుస్తుంది? గుడిలో ఆదాయం కూడా అమాసకు పున్నానికి రూపాయో రెండు రూపాయలు. కూలిపోదామంటే ఎవరు పిలుస్తా లేకుండ్రి. మీ సామోళ్ళతో పని చేపించుకుంటే మాకు పాపం అంటా ఉండ్రి. దానికే తంబలమ్మరప్ప ఓట్లు పెట్టిండే. అరతడి చేను కదా, వానకాలం వానికి ఎండాకాలం కాలువ నీళ్ళతో రెండు పంటలు పండుతుండే. వెంకటేష్కి పెండ్లైనాక అన్నదమ్ములు ఇద్దరు ఏర్పాటు పోయిరి. అమరప్ప మల్లేసుకు పాతిల్లు, వెంకటేష్కి కొత్తిల్లు ఇచ్చా. అమరప్ప లింగమ్మ మాత్రం పెద్ద కొడుకు ఇంటికి వారసపురం వేసుకొని ఓట్లు అట్లే నడుపుకుంటా బడు బతుకుతా ఉండ్రి. వెంకటేశు మల్లేసు తలా రెండు ఎకరాల మాన్యాన్ని పంచుకుండ్రి. మన తమ్మల వెంకటేష్కి మా తంపల వెంకటేష్ మాకు ఒక హీరో అప్పటికి. చేను పండినా పండుకోకున్నా, గుడిలో ఆదాయం ఉన్నా ఉండకపోయినా, సంక్రాంతి గింజలు వచ్చినా రాకపోయినా ఎప్పుడు నక్కుంటా కువ్వాడం చేసుకుంటా తెల్లంగి తెల్ల అడ్డపంచి రంగు సెల్ల వేసుకొని పెండ్లి కొడుకు మాదిరి తిరుగుతూ ఉండే. చేనులో ఎండకి గెలుం కొట్టిన వెంకటేష్కి మాపసారి గుడి కట్టుకాడ కనపడే వెంకటేష్కి నక్కకి నాగులోకి అనుకున్నంత తేడా ఉంటుండే. పది తలకాయలు రావణాసురుడి గాలి పటాకి చేసి యారక పండుగ నాడు వెంకటేష్ ఎగరేస్తే ఊరూరు వచ్చి చూస్తుండే. యారక పండుగ నాడు మాపసారి ఎద్దులకు పోరాటం పెడుతుండ్రి. మామిడి తోరణం వెంకటేష్ ఎద్దులే తెంచాలనేటట్ల ఎద్దులను రెడీ చేస్తుండే.
పండుగనాడు వాటి కొమ్ములకి వన్నె కొడుతుండే. గెర్రె సబ్బుతో నున్నగా పెయి కడుగుతుండే. అవి మల్లెపూల మాదిరి తెల్లగా మెరుస్తూ ఉండే. ఉల్లిగడ్డను సగానికి కత్తిరించి వాటితో డిజైన్ చేసి ఎద్దులపై మీద రంగుతో అద్దుతూ ఉండే. ఆ ఎద్దులు ఆ సోకులు చేపించుకొని ఊర్లో మా మాదిరి ఉండే ఎద్దులు యాడుండాయి అనేటట్లు అవి గర్వంగా మా తుక్కు చూస్తూ ఉండే. మాపసారి ఎద్దుల్ని లింగాల గుడి కాటికి తోలుకుపోయి ఆ నుంచి బడి దగ్గర కట్టిన మామిడి తోరణం కాటికి ఉరికించుకొని వస్తుండ్రి. తమ్మలెంకటేష్ తన ఎద్దుల్ని ఉరికించుకొని వస్తుండే. లే రామా అనుకుంటా కెక్కుని కేకులు పెట్టుకుంటా శలకాలతో అదిలించుకుంటా ఎద్దుల వెనకాల ఉరుక్కుంటా వస్తుండే. ఐదేండ్లలో మూడేండ్లు వెంకటేష్ ఎద్దులే గెలుస్తుండే. ఎద్దులు తోరణం తెంపినాక రాత్రికి వాటిని ఊరంతా మెరిపిస్తూ ఉండే. ఎద్దుల కొమ్ములకి రిబ్బన్లు చుడుతుండే, కొమ్ములకి జడుకుచ్చులు కడుతుండే. తన పెండ్లప్పుడు పెండ్లాంకి కొనిచ్చిన పెద్ద చీరల్ని రెండు ఎద్దుల మీద కప్పుతుండే. బోయగిడ్డప్ప పెట్రోమాక్స్ లైట్ అంటిస్తుండే. మాదిగ బజారి, కర్రెన్న, దుబ్బన్నలు తప్పట్లు కనకన కనకనకని జజ్జిన కనకన అనిపిస్తుండ్రి. ఈడిగ భీమన్న సారాయి అంగిల్లో తలాకి మూడు గ్లాసులు సారాయి తాగేకి సీటీ రాసిచ్చుంటాడు కదా, ఆ ఊపట్ల వస్తుంది మరి. వెంకటేష్కి బోయగిడ్డప్ప, కురువుగిడ్డాయిలు నేస్తులు. ఈ అప్పులు కూడా నాలుగు గ్లాసులు వేసుకుంటుండ్రి. ఇంక చూసుకో నా సామి రంగా, ఓ తుక్కు తప్పిట్లు ఇంకో తుక్కు ఈ అప్పులు ఎగురులాట. ఊరంతా చుట్టొచ్చే తలకి అర్ధరాత్రి అవుతుండే. అదింత రెండు ఎకరాల చేనుకే రెండు ఎద్దులు సాకుతా కుషాలుగా ఉంటుండే. ఉరుసుకి డ్రామా కడితే వెంకటేష్కి కిట్టునేసం రిజర్వేషన్ మరి. కర్నూలు నుంచి రజనీబాయిని పిలిపిస్తుండ్రి. మాకంతా ఆయమ్మ భూలోకం రంభ. ఆయమ్మతో డ్యాన్స్ చేసేకి, ఆయమ్మని తీసుకొచ్చేకి అయ్యే ఖర్చు అంతా తానే పెట్టుకుంటుండే వెంకటేశు. ఊర్లో ఒక ఉరుసు కానీ, దసరా నాడు బచ్చాలకి పూర్ణం రుబ్బేకి గుండ్రాయి కాడ కానీ, దసరా పండుగ నాడు జమ్మి చెట్టుకి పోయే దాంట్లో కానీ, పీర్ల పండుగ నాడు సావుసోని తొక్కే కాడ కానీ, దేవరి నాడు మారమ్మ గుడి కాడ కానీ, ఉరుసు నాడు అదే డ్రామా కాడ కానీ, కాశీమప్ప దర్గాకి రంగు అంటించే కాడ కానీ, ఉగాది కర్రీ పండుగ నాడు కానీ, ఆడే రంగులాట కాడ కానీ, యాడన్నా కానీ వెంకటేష్ ఉండాల్సిందే. మా ఊర్లో సంబరాలు వెంకటేష్ లేకుండా జరిగేవే కాదు చూడప్ప. తమ్ముడు వెంకటేష్కి నానంటే చాలా అభిమానము. డ్రామా కాడ తెర వెనకాల వాళ్ళు మేకప్ వేసుకునే తాకి నన్ను రాణిస్తుండ్రి. డ్రామాలో డైలాగులు మరిస్తే తెర వెనకాల ఉండి బుక్కులో డైలాగులు చదివి అందిస్తుంటే. ఎద్దులు మెరిపించే కాడ ఒక ఎద్దు తలుగు నాకు పట్టిస్తుండే. పటాకి ఎగిరేస్తే తాడు నన్నే పట్టుకోమంటుండే. దానికే నాకు కూడా వెంకటేష్ అంటే చాలా అభిమానం ఉండే. వెంకటేష్కి కొడుకు పుడితే ఆ యప్ప పడిన కుషాలు అంతా ఇంత కాదులే. కొడుక్కి పేరు పెట్టేకి ఊరంతా పిలిచి చక్కెరొరువు పెట్టించా.
ఇంత సంతోషంగా ఉన్న మా ఊర్లో చిన్నగా దుఃఖం మొదలయ్యా. ఏంటికప్ప అంటే మా ఊరు కాలువకి నీళ్ళు వచ్చేది తగ్గిపాయ. తుంగభద్ర డ్యాంలో పూడు పేరుకొని పోయి నీళ్లు తగ్గేవి అని కొంతమంది అంటుండ్రి. అవ్వ ఒడికింది తాత మలతాడికి సరిపాయ అన్నట్లు ఉంటుండే పండే పంట. ఇంకొంతమంది గుంటూరు వాళ్ళు కర్ణాటకంలో భూములు గుత్తుకు తీసుకొని పెద్ద కాలువకి గాలి పైపులు వేసి నీళ్లు దొంగులుకుంటుండారు, దానికే మనకి నీళ్ళు వస్తలేవు అని అంటుండ్రి. ఎప్పుడైతే నీళ్లు బంద్ అయినో మా ఊర్లో కూడా ఆనందం బంద్ అయిపోయా. గిడ్డయ్య గుడికి వచ్చేవాళ్ళు తగ్గిరి, వచ్చినా రూపాయి రెండు రూపాయలు ఇచ్చేది లేకపోయా. కట్టేకి పూలు లేవు, బాసింగాలు లేవు, ఆకు పూజ చేసేవాళ్ళు లేరు. మా నాయన పూజారి కదా, మా పరిస్థితి కూడా దిగజారిపాయ. మా మాన్యం చేను కూడా పాడైపోయా. కల్లాల కాడ గింజలు వచ్చేది ఆగిపోయా. సంక్రాంతి పండుగ నాడు గింజలకి వెంకటేశు మల్లేసులు ఊరంతా తిరిగినా పిడికిడు గింజలు వచ్చేది కష్టమైపోయా. దినదిన గండం నూరేండ్ల ఆయుష్ అనేటట్లాయ అందరి బతుకులు. తాను కాయాసంతా చూసుకున్న ఎద్దుల్ని మేత లేక యమ్నూరు సంతలో అమ్మి వచ్చా. ఎద్దులు నమ్మినాక అయిపోక నెల దినాలు మనిషి కాలేకపోయా. తమ్ముడు వెంకటేష్ పెండ్లాము ఈరమ్మది పుట్టినీళ్ళు జాలవాడి అని చెప్పింటి కదా, ఆయమ్మ వెంకటేష్ని జాలవాడికి పోదాం, ఆడనే ఓట్లు పెట్టుకుందాం, ఈడింగ బతికేది కష్టంగా ఉండాది అనే. వెంకటేష్ ఊరు ఇడిసేకి సుతారం ఒప్పుకోలే. బాగా చెప్పేవులే వగులుదానివి, గిడ్డయ్య గుడి ఇడిచిపెట్టి ఆ చేను ఇడిచిపెట్టి యాటకొచ్చేకి లేను, చేను బీడు పెట్టాలనా? ఇన్ని దినాలు మనల్ని ఆ చేను తల్లి మాదిరి సాకిందది, ఇవాళ అట్లాంటి చేను నిడిచి యాటికి పోతావు? కాలమన్నాక ఇట్లా ఇట్లా అయితా ఉంటుంది, ఓపిక పట్టాలనే. ఆయమ్మ ఒప్పుకోలే. యాటికని ఓపిక పట్టేది, రెండెకరాల చేను ఏం చేను, మూడేండ్లాయ సుక్కు నీళ్లు కాలువలో రాలే, ఒక వాన రాకపాయ, మన పిల్లగాడి భవిష్యత్తు అన్నా చూడాలి కదా అనే. పానం పోయినా ఊరు ఇడిసేదిలే, నువ్వు యాడన్నా సాయి అని వెంకటేశు. ఈరమ్మ తన తండ్రిని పిలిపించి పంచాయతీ పెట్టించా. వెంకటేష్ ఎవడు చెప్పినా వినేది లేదని, ఊరు సేను గిడ్డయ్య గుడిని ఇడిసేదే లేదని తెగేసి చెప్పా. ఈరమ్మ పిల్లగాని కోసమన్నా మనం ఊరు ఊరు మరలు ఇడిసల్లానే, అయితే నువ్వు పోముండదానా, నన్ను రానానే. ఈరమ్మ తండ్రింట పిల్లగాని కోసమని జాలవాడికి పాయ. అప్పుడు ఆయమ్మ కడుపుతో ఉండే. తమ్ములు భీమన్న కూడా దినాలు గడిస్తే వాడే నిదానంగా జాలవాడికి వస్తానులే పాప, గుద్ద కాలితే గుర్రం ఒరిగడ్డి తింటాది అని బిడ్డని జాలవాడికి పిలుచుకుపోయి ఓట్లు పెట్టించా. జాలవాడికి పోయినాక నాలుగు నెలలకి ఈరమ్మ ఇంకో కొడుకుని కనే. ఆ పొద్దుటి నుంచి ఈరమ్మ పోయిందే మొదలు వెంకటేష్ ఆనాడు జాలవాడికి పోలే.
ఆయమ్మ ఇద్దరు కొడుకులు ఏడాదికి ఒకటి రెండు సార్లు వచ్చిపోతుండ్రి. వెంకటేష్ కొడుకు ఈరేష్ చేతికి వచ్చా. ఈరమ్మ వాళ్ళ తుక్కు సంబంధమే కొడుక్కి చూశా. వెంకటేష్ కొడుకు పెండ్లి విషయంలో జోక్యం చేసుకోలే. కానీ పెండ్లి మాత్రం గువ్వలదొడ్లో చేద్దామనే. పెండ్లి కూతురోళ్ళే పెండ్లి చేసిస్తుండారు, వాళ్ళ ఊర్లో చేసిస్తారు కానీ మన ఊర్లో ఏంటికి చేసిస్తారు అని ఆయమ్మ. అయితే మీరే చేసుకోండి సక్కన పెండ్లి, నాను వచ్చేకి లేను అని అలిగి పెండ్లికి పోలే వెంకటేశు. ఊరు ఆయప్పకి మరలు మంది పెట్టేదని ఈరమ్మ ఆడిపోసుకునే. వెంకటేష్ ఊర్లో ఒక్కడే ఉంటుండే. ఊర్లో పరిస్థితి బాగా లేనందుకు మాము కూడా ఊరిడిసి ఎమ్నూరు చేరితిమి. మా ఊరిడిసేటప్పుడు వెంకటేష్ని చూసి మా నాయన, మా నాయన్ని చూసి వెంకటేషు ఏడిసిరి. వరే వెంకటేషు, ఈడు ఉండేకి మా చేత కాకుండాదిరా, నీ అంత ధైర్యం మాకు లేదురా, మేము టౌన్కి పోతుండాం, నువ్వు కూడా ఆలోచన చెయ్యి. ఆ పిల్ల ఈరమ్మ ఒక్కటే ఆ ఊర్లో పిల్లల్ని కట్టుకొని ఏం తిప్పులు పడుతుండాదో ఏమో, నా మాటిని ఈరమ్మ తాకు పోరా అనే. సామి అందరూ ఊరిడిస్తే గిడ్డాయి సామి ఎట్లా సేద్యం ఎట్లా, ఎవరో ఒకరు ఉండల్లా అని ఓ అని ఏడ్చుకుంటా మా కుటుంబాన్ని సాగనంపా. మా నాయన చేయి పట్టుకొని వెంకటేసి ఏడుస్తుంటే మా ఊరే ఏడిసేడిసా. మా బండి వెనకాలే ఊరి పొలమేర కాడికి సాగనంపా సాగనంపనీకి వచ్చా. మా నాయన ఇంక ఉండరా వెంకటేశ, చాలా దూరం వస్తివానే. మాము కనుమరుగయ్యేంతసేపు మా తుక్కు చూసుకుంటా చల్లతా కండ్లు తుడుచుకుంటా మా బండి కల్లా చూసుకుంటా నిలబడింది నాకు ఇప్పటికీ గుర్తుండాది. మా దరిద్రం మమ్మల్ని ఊరి మీద మరలు నొదురుకునేటట్లు చేశా. జీవితంలో నిలదొక్కునేకి మేము చేసే పోరాటంలో పడి మా ఊరిని వెంకటేష్ని మరిస్తిమి. అమాసకి పున్నానికి ఊరి విషయాలు తెలుస్తున్నా చేసేది ఏం లేదు కాబట్టి పట్టించుకుంటా ఉండలే. నాకు ఈ ఉద్యోగం వచ్చినాక పదహైదేండ్లు పట్టా. మా ఇంట్లో అందరం ఉద్యోగాల్లో కుదురుకుంటుమి. అప్పుడు ఊరు గురించి ఆలోచన చేసే అవకాశం వచ్చా. ఎప్పుడైతే కొంచెం దుడ్ల పరంగా నిలదొక్కుంటునో చిన్నగా ఊరు గురించి ఆలోచన వచ్చా. ఒకనాడు ఊరికి పోతే ఊర్లో అంతా ముసలోళ్ళు సన్నపిల్లోళ్ళు మాత్రమే ఉండారు. అందరూ సుగ్గి కోసం గుంటూరుకి, బెంగళూరుకి, బొంబాయికి పోయారని చెప్పిరి. తమ్మలెంకటేష్ని నా కళ్ళు ఎతుకుతుండాయి. కురువుగిడ్డయ్య కొడుకు ఈరన్న గారిని అడిగితే వెంకటేష్ ఆడుండాడని. పిలుచుకొస్తా ఉండు సా అని వాడు గుడి పక్క నుండే వెంకటేష్ ఇంటి తుక్కుపాయ. పది నిమిషాలకు ఒక బక్క మనిషిని ఎంట పెట్టుకొని వచ్చా. గడ్డం మీసాలు కలిసిపోయిండాయి. వేసుకున్న బట్టలు మాసిపోయిండాయి. ముక్కులా నీళ్లు కారుతా ఉండాయి. తలకు నూనె లేక ఎంటుకలు చింపిరి జుట్టు మాదిరి ఉంది. కండ్లు ఎర్రగా ఉబ్బుకొని ఉండాయి. నన్ను చూసి పలకరించేట్లు నగా. గుటుకా అలవాటు ఉండాదేమో, నోట్లో పండ్లు బాగా గారపట్టుండాయి. రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టుకుంటా బాగుండావా అనిమేసప్ప అనే. నన్ను పోల్చుకోలేకపోతే ఈరిగాడు తమ్మలెంకటేశ్ కదా సా అనే.
తేరుకునేసాకి నాకు మూడు నిమిషాలు పట్టా. ఎట్లాటోడు ఎట్లా అయిపోయాడు కదా అనుకుంటే. నన్ను ఐదో తరగతి చదువుతున్నప్పుడు ఉన్న వెంకటేష్కి ఈ వెంకటేష్కి పోలికే లేదు. తెల్లగా మల్లెపూల రంగుడు మాదిరి ఉండే బట్టలు వేసుకొని, నున్నంగా గడ్డం గీసుకొని పెండ్లి కొడుకు మాదిరి ఉండే ఆ వెంకటేష్కి ఇప్పుడు చూసే వెంకటేష్కి పోలికే లేకపోయా. బాగుండావప్ప అని ఇంకోసారి ఎక్కడో ఆలోచన చేసుకుంటా ఉన్నా నాను ఇంకోసారి అడిగేసరికి ఆ బాగుండానని తడబడుకుంటా అంటుంటే నా కళ్ళల్లో నీళ్ళు తిరిగా. ఏం వెంకటేష్ ఇట్లా అయిపోయావే అంటే, ఏం చేయాలి అనుమేసప్ప, అంతా తలరాతానే. నీ పెండ్లాం జాలవాడి ఇడిచిపెట్టి రాలేదా అంటే, యాడప్ప ఒళ్ళు వాళ్ళు వచ్చేకి లేరంట. ఇరవై ఐదేళ్ళు ఆయ కదా ఆన్నే ఉండారు. కొడుక్కి నా పెండ్లాం ఆన్నే పెళ్లి చేసి కదా, పెద్దోనికి ముగ్గురు ఆడపిల్లలు ఒక మగ పిల్లోడు అయిండ్రి. రెండేండ్ల కింద ఎదనొప్పి వచ్చి వాడి నిద్రలోనే చచ్చిపోయా. ఇంగోనికి పెళ్లి చేశారే, వానికి ఇంకా పిల్లలు కాలే. వాళ్ళందరూ జాలవాళ్ళలోనే ఉండారు, నాను మాత్రం పోలేచ్చుడప్ప. నీకు తెలుసు కదా అనిమేసప్ప, నాకు ఈ ఊరిని చేనుని గుడిని ఇడిచేది ఇష్టంలే, వాళ్ళకి ఈ ఊరికి వచ్చేది ఇష్టంలే. ఏం చేయాల కర్మ అంతా అనుకుంటా ఇంటికాడికి పోదాంపా అనే. వెంకటేష్ వెనకాల నడుచుకుంటా ఈరుగాన్ని తాగిండాడా అని సైగ చేసుకుంటా అడిగితే, ఇవాళ తాగిలేనట్లుండాడు, నువ్వు వస్తావని చెప్పింటి దానికే తాగినట్లు లేడని రస్తా ఎంబడి చిన్నగా వెంకటేష్ గురించి చెప్పబట్టా. మాపసారి తాగుతాడు, పొద్దున పూట తాగడు. మందు తాగేకి దుడ్లు లేకపోతే బంగాకు తాగుతాడు. పొద్దుగాలకు లేచి పై కడుక్కొని బట్టలు అట్లనే నీళ్ళల్లో పిండుకొని తడిసిన బట్టలు వేసుకొని గిడ్డయ్య గుడి కాతికి పోతాడు. కసువు కొట్టి దేవునికి రాగి కడుగుతో నీళ్లు తీసుకుపోయి కడిగి బొట్లు పెడతాడు. ఎవరన్నా గుడికి పోతే మంగళారతిస్తాడు. మీరు ఊరు ఇడిచినప్పటి నుంచి పూజ చేసేకి యా బాపనోళ్ళు రాలే, ఈ అప్పే పూజారిగా చేస్తుండాడు అనే. నాలుగెకరాలు మాన్యం చేనుండే కదా అంటే, ఆ నాలుగెకరాలే కదా ఈ అప్పుని ఊరు ఇడుచకుండా చేసింది. చేను గుత్తికి ఇచ్చేడా, ఏడాదికి ఆరు వేలు ఇస్తారు గుత్త, అది కూడా సరిగా ఇచ్చేకలేరు. గుడి పని అయిపోయినాక చేను కాటికి పోయి చింత చెట్టు కింద కూర్చొని పైటాల బూయాల వరకు అన్నే ఉండి ఇంటికి వస్తాడు. అన్నం వండుకొని ఇంత ఊరిమిండి రాముకొని ఈడుగోళ్ళ ఇంట్లో మజ్జిగ తెచ్చుకొని తింటాడు అని ఇరుగాడు నాతో చెప్పుకుంటా నడుస్తూ ఉంటే అదేమి వినిపించుకోకుండా ముందు గబగబా నడుచుకుంటా రాయప్ప రాయప్ప అనుకుంటా ఇంటికాటికి తీసుకుపోయా. ఇల్లు పాడుపడిపోయి ఉండాది, వంటిల్లు పడిపోయింది. కట్ట మీద ఒత్తులు స్టవ్ పెట్టుకొని ఉండాడు. చేతులు వణుకుతూ ఉండాయి, మనిషి నిలబడలేకుండాడు. నాకు వెంకటేశం చూసి కండ్లలో నీళ్ళు ఆగడంలే. బలవంతంగా దుఃఖాన్ని ఆపుకుంటా ఉన్నాను. ఒకప్పుడు ఈ ఇంటి పడసాలే కదా డ్రామా పద్యాలు నేర్చుకునే వాళ్ళంతా నిండిపోతూ ఉంటుండ్రి. ఈ కట్లే కదా అందరినీ మాపసారి పిట్టల్ని రాగిమాని అక్కుని చేర్చుకున్నట్లు చేర్చుకునింది. అట్లాంటి కట్టలు ఇప్పుడు పాడుబడి ఉండాయి, వెంకటేశ్ బతుకు మాదిరి శిథిలమై ఉండాయి అనుకుంటా నా మనసు గుట్టుగా ఏడుస్తూ ఉండాది.
తిండి తిప్పులు ఎట్ల వెంకటేశు అంటే, ఈరగాడు చెప్పు కదా హనుమేసప్ప అనే. పింఛనొస్తాది, ఎవరన్నా అక్కర దలిసి పదో పరకో ఇస్తారు, అట్లనే కాలం ఎల్లదీస్తుండాను అనే. నా గొంతులో పానం ఉండేంత వరకు ఈ భూమమ్మని ఈ గిడ్డయ్య స్వామిని ఇడిసేకి లేని చూడప్ప అనే. వెంకటేశు ఏమనుకోకపోతే ఒక మాట అంటానంటే, చెప్పప్ప అనే. ఈరగాంతో నెలకింత అని పంపిస్తాను తీసుకో అంటే. ఆ పని చేసి పుణ్యం కట్టుకోప్ప, శానా కనా కష్టంగా ఉండాది, గుర్తు కూడా సరిగా ఇయ్యరు, వాళ్ళకి మిగిలితే కదా ఇచ్చేది, వాళ్ళని అనుకొని ఏం లాభం అనే. ఈరగాడు నన్ను పక్కకు పిలిచి, సార్ బత్తి మిప్పి కానీ దుడ్లు ఇయ్యొద్దు తాగుతాడు అనే. ఆ అప్పకి పది రూపాయలు ఇస్తే ఆరు రూపాయలు తాగినా నాలుగు రూపాయలన్నా తింటాడు కదరా అంటే, అదేమో కరెక్ట్ సుడిసా అనే. ఈరుగా ఈ అప్పును అప్పుడప్పుడు వచ్చి చూస్తుండు అంటే, అట్లే కానిలే సా అనే. ఆ పొద్దున్నుంచి వెంకటేశ్ బాధ్యతను నన్ను కొంచెం తీసుకుంటే, నెల నెల దుడ్లు అందేటట్లు చూస్తూ ఉంటే, ఎప్పుడన్నా ఊరికి పోతే నన్ను ఊర్లో ఉన్నంతసేపు నా వెనకాలే తిరుగుతూ ఉండే. కొడుకు చనిపోయిన శుద్ధి చెప్పి ఏడుస్తూ ఉండే. చేనుకాటికి పోదాం పాప అంటుండే. ఈరుగాడు చేను గుత్తుకి ఇచ్చేవే అయిపోయా, నీదే చేనేమన్నా ఊరికే చేను చేను అంటావు అంటుండే. ఎలే గుత్తికిస్తే చేను నాది కాకుండా పోతాదే, చూస్తుండు మళ్ళా మన ఊరికి నీళ్ళు వస్తాయి, అప్పుడు ఈ తమ్ముడు వెంకటేష్ అంటే ఏమో తెలుస్తుంది అంటుండే. హనుమేసప్ప మీరంతా చదువుకునేరే, ఉద్యోగాలు చేస్తుండారు, మన ఊరికి నీళ్ళు వచ్చేటట్లు చేయండి అప్ప అని ఏడుకుంటుండే. మొన్న ఊర్లో ఉరిసికి వచ్చింటి, మనిషి బాగా పాలుమారిండాడు. ఏం పాలుమారిండా వెంకటేషు అని అడిగితే, వయసు అవుతుండదు కదప్ప శాత కాకుండాదనే. ఉరిసికి కొత్త బట్టలు తీసుకుపోయి ఉంటే బట్టలు ఇస్తే మురిసిపాయ. తండ్రి నన్ను సచ్చేంత వరకు నా చెయ్యి ఇడిసొద్దప్ప, ఈ గిడ్డయ్య సామే నిన్ను నా కాటికి పంపించాడప్ప అనే. అదే నాతో తమ్ముడు వెంకటేష్ మాట్లాడిన కడా మాట. ఈ పొద్దు నిజంగంటే నా చెయ్యి ఇడిసిపాయ. వెంకటేష్ చచ్చిపోయినాక పదో దినం నాడు దినం చేస్తారు. నాను ఆరో దినమే ఊరికి పోతే వెంకటేష్ ఇంటికాటికి ఈరన్నగాన్ని పిలుచుకొని పోతే, ఇద్దరు మనమరాళ్ళు బయట బట్టలు ఉతుకుతా ఉండ్రి. వెంకటేష్ పెండ్లా మీరమ్మ కోసం చూస్తే వెంకటేష్ వాళ్ళు అనుకుంటా రా సారు అనుకుంటా అత్తి సారు బందానా అనే. పడిపోయిన వంటింట్లో మన్ను ఎత్తుతా ఉన్నాయమ్మ యాసారే అనుకుంటా బయటికి వచ్చి నన్ను చూసి హనుమేసప్ప కదా అనే. అవ్వమ్మ అంటే సిరిసాపు తీసి కట్ట మీద పరిసి కూసోప్ప అనే. ఈ మాట ఆ మాట మాట్లాడినాక ఏమ్మా ఈరమ్మ ఏం నిర్ణయం తీసుకుంటివి అంటే, నానా సామి ఇంక ఈడనే ఉందామనుకునేనే, నిన్న ఊరి పెద్ద మనుషులు వచ్చిండ్రి, మా బావ మల్లేశోళ్ళు ఇంకా ఊరికి వచ్చేటట్లు లేరని, నాలుగు ఎకరాల మాన్యం మీరే చేసుకోండని, ఇంక రెండేండ్లుంటే కాలువకి నీళ్ళు వస్తాయని చెప్పిరు సామి.
కల్లాల్లగాడ ఇనాం పెడతామని, ఊర్లో పెండ్లిళ్ళైతే బియ్యం బ్యాళ్ళు ఇస్తామని, గుడిలో దీపం పెట్టేకి ఎవరు లేకపోతే ఊరికి అరిష్టమని అడుక్కొండ్రి అనే. జాలవాల్లో కూడా ఓట్ల పరిస్థితి అంతంతే ఉండాది. యాడన్న కానీ చేన్లు పండితేనే కదప్ప గుడులు కానీ హోటళ్ళు కానీ బాగుండేది. ఈడ చేను గుర్తు వస్తుంది. కల్లాల కాడికి పోతే ఇన్ని గింజలు పెడతాం అంటుండారు. దేవుని గుడి ఉండనే ఉండాది. ఓట్లు పెట్టుకుంటాం. ఇవన్నీ చేసుకుంటే ఎట్లో గట్ల బతకచ్చు అనిపిస్తూ ఉండాది. ఊరోళ్ళ మాట కాదనేకి రాదు కదా, దేవుడు పెట్టినట్లు అవుతుంది. ఈయన్నే ఉండాలనుకునేమప్ప. మామే ఇంట్లో ఐదు మంది ఉండాము. అందరు చేనులో దిగితే సేద్యం ఏంటికి అయ్యేకి లేదు. వానలు కాలువ నీళ్ళు సరిగా వస్తే చాలు చూడు సామి అనే. వెంకటేష్ మనుమడు అవ్వ మాట్లాడుతూ ఉంటే ఆ అమ్మనే చూస్తుండాడు. వాడు అచ్చం వాళ్ళ తాత పోలికనే ఉండాడు. వాడిని చూస్తే వెంకటేష్ని చూసినట్లే ఉండాది. ఈ సేద్యంలో వాడు మరో వెంకటేష్ అవుతాడా అని భ భయమాయ. ఇరవై ఏండ్ల కింద చేను సేద్యం వద్దనుకొని ఊరిడిసిన ఈరమ్మ అదే చేనుని సేద్యాన్ని నమ్ముకొని ఊర్లో వాళ్ళ భరోసాతో ఊర్లోకి వచ్చిండాది. ఆయమ్మ నమ్మకం బొమ్మ అయితే ఈ దేశానికే అరిష్టము. అందరు రైతులు ఇట్లే కాలం మాకు అనుకూలంగా కాకపోతుంది అనే ఆశతోనే సేద్యం చేస్తుండారు. చదువుకున్న మీ అట్లాటోళ్ళు మా ఊరికి నీళ్ళు ఇప్పియండప్ప అనే వెంకటేష్ మాటలు నాకు గుర్తుకొచ్చా. నా చెయ్యి ఇడిసొద్దప్ప అని వెంకటేష్ రూపంలో నా ఊరే నన్ను అడుగుతున్నట్లు అనిపించా.